Welcome to Blueprint Study Channel. ఈ వీడియోలో మనము పిఐఈలో right to education act 2009, విద్యా హక్కు చట్టం ఆర్టీఈ 2009 గురించి చూద్దాము. ఇది మనకి డిఎస్సిలో, టెట్లో రెండిటిలో అడిగే టాపిక్. ఓకే, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. టెట్లో అయితే డెఫినెట్లీ రెండు క్వశ్చన్స్ గ్యారంటీగా ఈ ఆర్టీఈ మీద ఇస్తున్నారు. సో ఆర్టీఐ వేరు, ఆర్టీఈ వేరు. ఆర్టీఈ అంటే రైట్ టు ఎడ్యుకేషన్, ఆర్టీఐ అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నది right to education act 2009. So మీ దగ్గర తెలుగు అకాడమీ పుస్తకం, భారతదేశంలో సమకాలీన విద్యా పుస్తకం ఉంటే మాత్రం అందులో మీరు పేజ్ నెంబర్ 183కి వెళ్తే మీకు ఈ విద్యా హక్కు చట్టం 2009 చాలా డీటెయిల్లో దొరుకుతుంది. అందులోంచి మీరు చదవచ్చు. సో ఈ పాయింట్స్ నేను చాలా జాగ్రత్తగా ప్రిపేర్ చేశాను. సో ఒక్క 10 నిమిషాలు మీరు కొంచెం జాగ్రత్తగా వింటే మాత్రం టెట్ ఎగ్జామినేషన్లో ఈ 2 మార్కులు మీకు గ్యారంటీగా వస్తాయి. Okay, so let us begin. So ఈ యాక్ట్ యాక్చువల్ ఫోర్స్లోకి వచ్చింది 1 April 2010. Okay, అసలు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేది మనం ఎందుకు తీసుకొచ్చాం? ఇండిపెండెన్స్ వచ్చే టైంకి మన దేశంలో 75% మంది పిల్లలు స్కూల్స్కి కూడా వెళ్ళేవాళ్ళు కాదు. ఒక దేశం డెవలప్ అవ్వాలి అంటే చదువుకున్న వాళ్ళు కావాలి. అందుకని చెప్పి కంపల్సరీ ఎడ్యుకేషన్ని మనము తీసుకొస్తే పిల్లలు చదువు నేర్చుకుని కొన్ని ఏళ్ల తర్వాత మన దేశం అభివృద్ధి చెందుతుంది అన్న ఆలోచనతో మనము విద్యా హక్కు చట్టం, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ని తీసుకొచ్చాం. సో మన ఉద్దేశం ఏంటి? What is the objective? 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలకి ఉచిత మరియు తప్పనిసరి విద్య. Okay, free and compulsory education for children between ages 6 to 14 years. So వీళ్ళు ఈ యాక్ట్లో ఒక స్కూల్ అనేది ఎంత దూరంలో ఉండాలి అన్నది కూడా చెప్పారు వాళ్ళు. సో పాఠశాల అనేది పట్టణ ప్రాంతంలో అయితే ప్రాథమిక పాఠశాల 1 కిలోమీటర్ దూరంలో, అంటే ప్రతి కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల ఉండాలని చెప్పి చెప్పారు. సో అర్బన్ అంటే 1 కిలోమీటర్ ఫర్ ప్రైమరీ స్కూల్స్. అదే గ్రామీణ ప్రాంతాలు అంటే రూరల్ ఏరియాకు వచ్చేసరికి ప్రాథమిక కంటే పైన అప్పర్ ప్రైమరీ క్లాసెస్ స్కూల్స్ కోసం 3 కిలోమీటర్లకి, ప్రతి 3 కిలోమీటర్కి ఒక స్కూల్ ఉండాలని చెప్పి చెప్పారు. ఓకే, సో పట్టణ ప్రాంతాల్లో ఏమో ప్రైమరీ ప్రతి 1 కిలోమీటర్కి, అదే మనకి రూరల్ ఏరియాస్ అయితే అప్పర్ ప్రైమరీ దాకా 3 కిలోమీటర్స్కి ఒక స్కూల్ అని చెప్పి అన్నారు. 3 కిలోమీటర్స్ అని ఎందుకంటారు? ఎందుకంటే సిటీలో అంటే మీకు డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఉంటుంది. 1 కిలోమీటర్లోనే మనకి చాలామంది పిల్లలు దొరుకుతారు ఒక స్కూల్ నడిపించేందుకు. కానీ మనకి రూరల్ ఏరియాస్లో అలా దొరకరు. అందుకని చెప్పి 3 కిలోమీటర్స్ అని చెప్పి పెట్టారు. సో ఎక్కడైతే ఇలా 3 కిలోమీటర్స్కి ఒక స్కూల్ లేదు, స్కూల్ కొంచెం దూరంగా ఉంటుందంటే It is the responsibility of the state government. అక్కడ స్టేట్ గవర్నమెంట్ సమీపంలో పాఠశాల లేకపోతే ఉచిత రవాణా లేదా వసతి సౌకర్యాలు కల్పించాలి. Free transport and residential facility if school is not near by అని చెప్పి అన్నారు. సో ఈ ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ అందరికీ ఇచ్చారు. కానీ ఎవరైతే వెనకబడిన వర్గాలు ఉంటాయో, అంటే డిసడ్వాంటేజెడ్ గ్రూప్స్, అంటే ఎస్సీ, ఎస్టీ ఇలాంటి వాళ్ళు, వాళ్ళ కోసం ఎలాంటి ఫీజు లేకుండా స్కూల్లో అడ్మిషన్ ఇవ్వాలని చెప్పి చెప్పారు. సో స్కూల్లో పిల్లలు చదువుతున్నారా లేదా, వాళ్ళు స్కూల్లో జాయిన్ అయ్యారా జాయిన్ అవ్వలేదా అన్నది స్టేట్ గవర్నమెంట్ వెళ్ళి అందరినీ చెక్ చేస్తూ కూర్చోలేరు కదా. అందుకని చెప్పి it is the responsibility of the state and parents అని చెప్పి చెప్పారు. తల్లిదండ్రులు మరియు రాష్ట్రం ఇద్దరూ కలిసి పిల్లలు వేరే ఏ పని చేయకుండా స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి అని చెప్పి చెప్పారు. ప్రతి స్కూల్లోనూ రిజర్వేషన్ ఒకటి స్టార్ట్ చేశారు. అంటే ఎవరైతే బలహీన వర్గాలు ఉంటాయో ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో కూడా వాళ్ళు అడ్మిషన్ తీసుకోవచ్చు, గవర్నమెంట్ స్కూల్కే వెళ్ళాలని ఏం లేదు. ప్రైవేట్ స్కూల్స్లో కూడా 25% సీట్స్ ఈడబ్ల్యూఎస్ బలహీన వర్గాల పిల్లల కోసం అని చెప్పి ఉంచేవాళ్ళు. సో కొన్ని స్కూల్స్ ఏమో ఎయిడెడ్ స్కూల్స్ ఉంటాయి. ఎయిడెడ్ స్కూల్స్ అంటే ఏంటి? గవర్నమెంట్ నుంచి వాళ్ళకి డబ్బులు వస్తాయి. కొన్ని ఏమో అన్ఎయిడెడ్ ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి, వీళ్ళకి గవర్నమెంట్ నుంచి ఎలాంటి డబ్బులు రావు. కానీ ఈ చట్టం ప్రకారం అన్ఎయిడెడ్ ప్రైవేట్ స్కూల్స్లో కూడా 25% సీట్స్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఉంచటం కంపల్సరీ. సో ఏదైతే డబ్బు ఈ 25% సీట్స్ మీద ఖర్చు అవుతుందో ఆ డబ్బుల్ని గవర్నమెంట్ వాళ్ళకి రిటర్న్ ఇచ్చేవాళ్ళు, అంటే రీఎంబర్స్ చేసేది. So 25% seats in private schools for EWS and disadvantage groups and government reimburses schools. ప్రభుత్వం పాఠశాలకి ఆ డబ్బులు వాపసు చెల్లిస్తుంది. నెక్స్ట్ is ప్రతి స్కూల్లో ఒక ఎస్ఎంసి ఉండాలి. ఎస్ఎంసి అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ, పాఠశాల నిర్వహణ కమిటీ. ఎలా నడుస్తుంది స్కూల్ అని చెప్పి కంట్రోల్ కోసం అని చెప్పి. సో ప్రతి ఎస్ఎంసిలో 75% మెంబర్స్ పేరెంట్స్ లేదా గార్డియన్స్ ఉండాలి, తల్లిదండ్రులు లేదా గార్డియన్స్ ఉండాలి. సో వాళ్ళు ఏం చేస్తారు ఎస్ఎంసిలో? వాళ్ళు స్కూల్ యాక్టివిటీస్ని వాళ్ళు మానిటర్ చేస్తారు, ఎలా చేస్తున్నారు, అన్నీ సరిగ్గా నడుస్తున్నాయి లేదా అని చెప్పి వాళ్ళు పర్యవేక్షణ చేస్తారన్నమాట. పాఠశాల కార్యకలాపాలను పర్యవేక్షిస్తారు. ప్లస్ స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్, పాఠశాల అభివృద్ధి ప్రణాళికని తయారు చేయడంలో వాళ్ళ కాంట్రిబ్యూషన్స్ ఉంటాయి. నా మౌలిక వసతుల ప్రమాణాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ నార్మ్స్. ప్రతి స్కూల్లో ఏముండాలి? ప్రతి స్కూల్లో అసలు ప్రతి టీచర్కి కూర్చోబెట్టి చదివేందుకు ఒక క్లాస్ రూమ్ ఉండాలి. అంటే ఎలాంటి వాతావరణంలో అయినా కూడా పిల్లలు కంఫర్టబుల్గా కూర్చుని చదువు నేర్చుకునేట్టు ఉండాలి. అంతేకాని సరైన నంబర్ ఆఫ్ స్కూల్స్ లేనప్పుడు ఏమవుతుంది, ఒక్కొక్కళ్ళేమో ఒక క్లాస్ ఏమో చెట్టు కింద నడుస్తుంటుంది, ఒక క్లాస్ ఏమో ఇంకెక్కడో నడుస్తుంటుంది. అలా కాకుండా ప్రతి టీచరు పిల్లల్ని కూర్చోబెట్టి చదువు చెప్పేందుకని చెప్పి ప్రతి టీచర్కి కూడా ఒక క్లాస్ రూమ్ ఉండాలి. Class rooms for each teacher, ప్రతి ఉపాధ్యాయుడికి గదులు ఉండాలన్నారు.
Separate toilets for boys and girls, బాలురు మరియు బాలికల కోసం వేరు వేరు మరుగుదొడ్లు. డ్రింకింగ్ వాటర్, తాగునీటి సౌకర్యం ఉండాలి. పిల్లలు కదా, ఆట స్థలం అంటే ప్లే గ్రౌండ్స్ కూడా ఉండాలి. స్కూల్లో టీచర్ రేషియో ఎలా ఉండాలి? ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి. ఓకే, ప్రైమరీ అంటే ప్రాథమిక స్థాయిలో చూస్తే 1:30లో మనకి టీచర్ స్టూడెంట్ రేషియో ఉండాలి. 1:30 అంటే ఏంటి? 30 మంది విద్యార్థులు ఉంటే 30 మంది విద్యార్థులకి ఒక్క టీచర్ అన్న ఉండాలి. అదే అప్పర్ ప్రైమరీలో ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి teacher student ratio will be 1:35. Okay, నా టీచర్స్కి ఈ చదువు చెప్పే కార్యక్రమం ఒక్కటే కాకుండా వేరే ఏ పని ఇవ్వకూడదని చెప్పి చెప్పారు. అంటే teachers should not be used for non educational duties. విద్యేతర కార్యక్రమాలకి నియమించకూడదు. కానీ సెన్సెస్ ఒకటి అండ్ ఎలక్షన్స్ ఈ టైంలో మాత్రం టీచర్ని వాళ్ళు వాడుకుంటారు. ఎయిత్ వన్, ఏ పిల్లాడిని కూడా మనము ఒకటే క్లాస్లో ఫెయిల్ అయ్యామని చెప్పి ఉంచడానికి లేదు, ప్లస్ స్కూల్లోంచి తీసేయటానికి కూడా లేదు. No detention policy, no expulsion policy. అదే తరగతుల్లో మరలా కొనసాగించటం ఆర్ పాఠశాల నుంచి తీసివేయటం ఇలాంటివి రెండూ కూడా నిషేధం. కానీ 1819లో వాళ్ళు ఒక అమెండ్మెంట్ ఇచ్చారు. ఎందుకంటే 8th class వరకు చదవకుండానే పాస్ అయిపోతున్నారు అంటే ఎక్కువ మంది పిల్లలు చదివేవాళ్ళు కాదు, అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పడిపోయేది, గుణాత్మక విద్య నడిచేది కాదు. అందుకని చెప్పి 2019లో ఒక సవరణ, ఒక అమెండ్మెంట్ని తీసుకొచ్చారు. క్లాస్ 5లో క్లాస్ 8లో మాత్రం పాస్ అవ్వాల్సిందే. 5 పాస్ అయితేనే వాళ్ళు 6thకి వెళ్తారు, 8th pass అయితేనే 9thకి వెళ్తారు అని చెప్పి. సో డిటెన్షన్ అనేది క్లాసెస్ 5 to 8లో మాత్రం అలౌ చేశారు, based on exams. So curriculum ఎలా ఉండాలి, పాఠ్యపుస్తకాలు అంచనా, ఇవాల్యుయేషన్ ఏమో మనకి సిసిఈ అంటే కంటిన్యూస్ అండ్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్, నిరంతర మరియు సమగ్ర అంచనా విధానం. సిసిఈ అంటే ఏంటి? మనకి end of the year exam పెట్టడం అన్నట్టు కాకుండా ఎప్పటికప్పుడు మనం కాన్సెప్ట్ ఒకటి నేర్పించినప్పుడు అసెస్ చేసి పిల్లలకి అర్థమైందా లేదా అని చెప్పి అప్పటికప్పుడు టెస్ట్ చేస్తాం కదా, అలా మనం ఇవాల్యుయేషన్ చేసుకుంటూ పోవాలి. నిరంతర మరియు సమగ్ర అంచనా విధానం అనేది స్టార్ట్ చేయాలి. ఏ పిల్లాన్ని కూడా మనము శారీరకంగానూ మనము శిక్ష ఇచ్చడానికి లేదు, లేదా వాళ్ళని ఏదో ఒకటి అని వాళ్ళ మనసు బాధ పెట్టడం, మానసిక వేధింపులు, ఇన్సల్ట్ చేయటం ఇలాంటివి చేయకూడదు. ఇవన్నీ నిషేధించారు. నో కార్పొరల్ పనిష్మెంట్ అంటే శారీరక శిక్ష, మెంటల్ హెరాస్మెంట్ అంటే మానసిక వేధింపులు, ఇవి రెండు కూడా నిషేధించారు. వీళ్ళని మానిటర్ ఎవరు చేస్తారు? స్కూల్లో ఇవన్నీ చేస్తున్నారా చేయట్లేదా అని చెప్పి ఈ కంట్రోల్, ఈ మానిటరింగ్ కంట్రోల్ అనేది National Commission for Protection of Child Rights. Okay, National Commission for Protection of Child Rights NCPCRకి వాళ్ళ చేతుల్లో ఈ స్కూల్స్ పర్యవేక్షణ అనేది వాళ్ళ చేతుల్లో పెట్టారు. సో NCPCR, state commissions ఈ రెండు కలిసి అసలు ఈ విద్యా చట్టం అసలు సరిగ్గా అమలు చేస్తున్నారా లేదా అన్నది వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉండేవాళ్ళు. సో టీచర్స్ యొక్క నియామకం, ఎవరైనా టీచర్స్ సపోజ్ ఈ యాక్ట్ వచ్చే ముందు ఎవరైతే టీచర్స్ బీఈడి లాంటి లేదా డిఎల్ఎడ్ ఇలాంటి క్వాలిఫికేషన్స్ లేకుండా వాళ్ళు ఆల్రెడీ టీచర్గా ఉద్యోగం చేస్తూ ఉంటే, ఈ యాక్ట్ వచ్చిన తర్వాత 5 సంవత్సరాల లోపు వాళ్ళు ఈ క్వాలిఫికేషన్ అనేది పొందటం కంపల్సరీ. అంటే 5 సంవత్సరాల లోపు ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు తెచ్చుకోకపోతే మాత్రం వాళ్ళని వాళ్ళ ఉద్యోగాల్లోంచి తీసేయాలి అని చెప్పి చెప్పారు. Next, filling up of vacancy at any point of time. ఏ స్కూల్లోనూ కూడా వేకెన్సీ అనేది 10% కంటే ఎక్కువ ఉండకూడదు. అంటే 100 మంది టీచర్లు ఉన్నారు అంటే ఎప్పుడు కూడా 90% మంది టీచర్లు ఉండాల్సిందే. అంతేగాని మేము 75 మందితోనే మేము స్కూల్ నడిపించుతాము అని చెప్పి అంటానికి లేదు. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ పేజ్. ఇది ఇందులోంచి మీకు చాలాసార్లు మీకు టెట్ ఎగ్జామినేషన్స్లో మీరు చూస్తే క్వశ్చన్స్ కూడా కనిపిస్తాయి. సో దీంట్లో ఇది ఈ యాక్ట్లోనే షెడ్యూల్ 1925లోంచి ఇది 1 నుంచి 5వ తరగతి వరకు విద్యార్థులు 60 మంది ఉంటే టీచర్స్ ఇద్దరు ఉండొచ్చు అని చెప్పి అన్నారు. 61 నుంచి 90 ఉంటే ముగ్గురు ఉండాలి. 91 నుంచి 120 ఉంటే 4, 121 to 200 is 5, 150 కంటే ఎక్కువ ఉంటే 5 టీచర్స్ ప్లస్ 1 ప్రిన్సిపల్, 200 కంటే ఎక్కువ ఉంటే టీచర్ రేషియో 40:1 ప్రకారం ఉండాలని చెప్పి ఇందులోంచి మీకు క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి. 6 నుంచి 8వ తరగతి వరకు చూస్తే ప్రతి తరగతికి కనీసం ఒక ఉపాధ్యాయుడు, ప్రతి సబ్జెక్ట్కి ఒక ఉపాధ్యాయుడు, అండ్ విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి 35:1, ఇది మనం చూసాం కదా. విద్యార్థుల సంఖ్య 100 దాటిన చోట పూర్తికాల ప్రధానోపాధ్యాయుడు, తాత్కాలిక ప్రతిపాదన చిత్రకళ, వృత్తి విద్య, వ్యాయామ విద్య. ఓకే, పాఠశాల భవనం ఎలా ఉండాలి అన్నది చూసాం కదా. ఏడాదికి పని దినాలు, బోధన గంటలు, ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. 200 పని దినాలు 1 నుంచి 5 తరగతులకి, అదే 6 నుంచి 8 తరగతులకి మనం చూస్తే 220 పని దినాలు, 1 నుంచి 5 తరగతులకి చూస్తే 800 బోధన గంటలు, అంటే learning hours or teaching hours ఒక విద్యా సంవత్సరం, అంటే 1 ఇయర్లో 800 టీచింగ్ అవర్స్ ఉండాలి ఫర్ క్లాసెస్ 1 to 5. అదే క్లాసెస్ 6 to 8 మనం చూస్తే టీచింగ్ అవర్స్ 1000 ఉండాలి.
నెక్స్ట్, ఉపాధ్యాయుడికి కనీస బోధన గంటలు వారానికి 45 టీచింగ్ అవర్స్ ఉండాలి ప్రతి టీచర్కి, ప్లస్ టీసీఎంకి అదనపు గంటలు ఉండాలి. బోధన సామగ్రి అండ్ గ్రంథాలయంలో మినిమం ఆఫ్ 500 బుక్స్ ఉండాలి. క్రీడా సామగ్రి అవసరమైన మేరకు ప్రతి తరగతికి ఏర్పాటు చేయాలి. ఇది మీరు కావాలి అంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు and it will be very helpful to you. Okay.